నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రేమించి పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ భర్త ఇంటి ముందు భార్య ఆందోళనకు దిగింది. పట్టణంలోని బంగారుగడ్డకు చెందిన భాస్కర్ సాయిదీప్ అనే యువకుడు నల్గొండ జిల్లా చర్లపల్లికి చెందిన సౌందర్యను ప్రేమ వివాహం చేసుకున్నాడు. ప్రైవేటు ఉద్యోగం చేసే సాయిదీప్ వేరే మహిళతో సన్నిహితంగా ఉండటాన్ని గుర్తించి ప్రశ్నించడంతో తనను మానసిక వేధింపులకు గురి చేస్తున్నట్లు ఆరోపించింది. ఈ విషయం అత్తారింటిలో చెప్పడంతో ఆగ్రహించిన సాయిదీప్ తనను ఇంట్లో వదిలివేసి వెళ్లిపోయాడని తెలిపింది. 2 నెలలుగా సాయిదీప్ కనిపించట్లేదని ఆరా తీస్తే తనను వదిలించుకునేందుకు అత్తింటి కుటుంబం యత్నిస్తున్నట్లు తెలిసిందని వెల్లడించింది. న్యాయం అడిగేందుకు వస్తే ఇంటికి తాళం వేసుకుని వెళ్లిపోయారని చెబుతోంది. తనకు ఎలాగైనా న్యాయం చేయాలని బాధితురాలు పోలీసులను కోరుతోంది.
సాయిదీప్ అనే వ్యక్తి నాకు ఫేస్బుక్లో పరిచయం అయ్యిండు. తర్వాత 1 ఇయర్ మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం. పెళ్లి చేసుకున్నాం. 4 ఇయర్స్ సంసారం చేసినాం. 3 ఇయర్స్ బాబు ఉండు. అయితే ఒక అమ్మాయితోటి ఎఫ్ఐఆర్ పెట్టుకుండు. నేను అడిగినందుకు వెళ్ళిపోయిండు. ఇట్లా మాట్లాడుతుండే, ఇట్లా చేస్తున్నా అని చెప్తే ఇక్కడికి తీసుకురా అడుగుతా అని చెప్పారు వాళ్ళు. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడనే వదిలేసిండు, వెళ్ళిపోయిండు. అయితే సిఐ సార్ దగ్గరికి పోయినాం. వీళ్ళు వద్దంటారు నన్ను. పెద్ద మనుషులను తీసుకొచ్చుకొని మాట్లాడుకోమని చెప్పారంట. సరే అని నేను అమ్మ వాళ్ళకి ఫోన్ చేసిన. నిన్న వచ్చి మాట్లాడారు. మాట్లాడితే మాకు ఆమె వద్దు, మా ఇంట్లో మా బాబాయ్ లేడు, ఆమెతోటి మాకు ఏ సంబంధం లేదు, మేము చూసిన పెళ్ళి కాదు, తెచ్చుకున్నాము కాదు, మాకు అవసరం లేదు ఆమెతోటి, మా ఇంట్లోకి రావద్దు, నేను సచిన బతికిన ఇక్కడనే ఉంటా, మా ఆయన వచ్చిందాక నేను మీతో పాటే ఉంటా అని నేను ఇక్కడికి వచ్చేసి, నేను వచ్చేసి న్యాయం కావాలి సార్, నేను రోడ్డు మీద ఉన్నా ఇప్పుడు.
ఆయన ఎక్కడనో చచ్చిపోయిండు అంటున్నారు కానీ చచ్చిపోలేదు, ఆయన ఎక్కడనో దాచిపెట్టినారు. ఈ అమ్మాయికి ఎంతో కొంత ఇచ్చి ఎల్లగొట్టి ఆ ఏరే అమ్మాయితోటి పెళ్లి చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఇవన్నీ చేస్తున్నారు తప్ప, ఈ అమ్మాయి చిన్న బాబుని పెట్టుకొని రాత్రి తెల్లవార్లు కూడా చలికి పండుకుంటే కూడా కనీసం ఇంత కనికరించలేదు. వాళ్ళ వారసుడు కాదా?